Hi friends, welcome to Maa Village Show atoz. మరి ఈరోజు మా అల్లుంది బర్త్డే కాబట్టి మావాడు ఇది ఏం డ్రెస్ మావ?
Army dress.
మావాడు ఆర్మీ డ్రెస్ వేసుకుండు, ఇది పెట్టుకుండు. మరి కేక్ కూడా కడిగేస్తాడు. ఎట్లా కడిగేస్తాడు మా వానికి అందరూ విషెస్ చేయండి. ఆ? అంతేనారా చెప్పు.
అందరు నాకు విషెస్ చేయరి, నాది ఇవాళ బర్త్డే.
సరే మరి కేక్ కడిగేద్దామా?
కేక్
రెడీ
రెడీ రెడీ చెప్పురా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే. నేనైతే కేక్ కటింగ్ చేస్తున్నా. ఇప్పుడు ముట్టిస్తా క్యాండిల్ని.
అమ్మాడు గురి కూర్చుంటే పోకునే. Happy birthday to you, happy birthday to you. Ricky చూడు, ఇటు చూడు. Happy birthday to you, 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 happy birthday to you. అమ్మ వచ్చింది, నాన్న వచ్చింది. To you, happy birthday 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 to you Anu.
సరే సరే okay, birthday cake cutting అయిపోయింది కాబట్టి next మనం ఏం చేద్దామంటే,
Happy birthday to అనరా కొడు.
సరే ఓకే,
ఇప్పుడైతే మేము గిఫ్ట్లు ఇస్తాము రిక్కికి. సరే
ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకురా పోరి. ఆ మా వాళ్ళు సర్ప్రైజ్ తీసుకొస్తారు రిక్కీ. ఆ, నువ్వు కూడా పో రిక్కీ. నీకంట మనోళ్ళు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తుర్రంట. మరి అవేంటో తెలుసా నీకు?
తెలియదు.
ఆ గిఫ్ట్ అంటే ఒకటి తీసుకొచ్చి నాకు.
పిల్ల మంచి జోకులు చేస్తావు.
అమ్మ బాబోయ్, అదేం గిఫ్ట్ ఇప్పు చూడు.
నాకైతే ఇప్పుడు విషవాడిచ్చింది పొట్టు.
ఆ విశ్వగాడు ఇచ్చిండు, ఓపెన్ చేయరా
గిఫ్ట్ ఇచ్చారు.
మావాడు.
నాకైతే ఇప్పుడు గిఫ్ట్ తెచ్చి వాళ్ళందరు ఇస్తుర్రు.
ఏం గిఫ్ట్ ఇచ్చారు ఓపెన్ చేయరా
అదేంటిదో చూడరా మావాడు. ఆ దగ్గరకు రండి.
దగ్గర కూడా జోర్రా చూడండి, ఫోటో కొడతా. జోర్రా విశ్వ.
గిఫ్ట్ పట్టు.
ఓకే, ఆ గిఫ్ట్ ఏముంది చూడు, ఓపెన్ చేయి, ఓపెన్ ఓపెన్ చేయి స్పీడ్లా.
నేను ఓపెన్ చేస్తా.
అది చూడండి మావోడు.
మావాడు అస్సలు ఇచ్చిండు.
ఏ ఏముండేదిరా చూడు, ఓపెన్ చేయి ఓపెన్
బోని పేలాలు
అల్లేమో ఉంది ఒకసారి అన్ని కింద గిట్ల కింద గిట్ల చేతులు పెట్టు, ఆడబెట్టు,
చేయి. పాపం అట్లా పడుతుంది రండి, కష్టపడతా రీసింగ్ ఏముండదు చూడాలి.
కింద పోయి, కింద పోయి.
ఆడ తిన్నాడు కావచ్చరా. ఏ ఉంచిండు వాడు.
ఏ
వావ్,
చూడు చూడు చూడు.
ఏ five star.
Okay, next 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 రెండో నెంబర్.
అయ్యో
అయ్యో
ఎత్తుకో అల్లు ఎత్తుకో అల్లు ఎత్తుకో.
ఆగు, ఆగు.
వామిక అండ్ వైష్ణవ్ అవి చూడు, ఫోటో కొడతా. ఇది స్మైల్.
ఉమ్, ఏం గిఫ్ట్ అది? ఓపెన్ చేయి.
ఓకే రైట్, ఒకసారి ఓపెన్ చేయరా, అది ఏంటో ఓపెన్ చేయి.
ఎత్తుకోపో ఎత్తుకోపో.
ఇంచా అంతా ఇంచు, పేపర్ ఇంచు, పేపర్ ఇంచురా.
గా పర్ర దించరాక పేపర్ కూడా గంట సేపు పర్ర పర్ర దించుడేనే సించు. ఆ, అంతే కాది.
అట్లా ఏమేమి ఉన్నాయి చూడాలా.
వావ్,
చాక్లెట్.
డాక్టర్ షెట్రా. ఓకే నెక్స్ట్
అన్నీ పెట్టారు.
నెక్స్ట్ ఎవరు? Next Radha and Vicky.
Radha and చూడు ఫోటో తీస్తా. చూడు, ఏ చూడు ఫస్ట్, ఏ చూడు గిఫ్ట్ పట్టుకొని ఏ చూడరా.
Good,
ఇటు
చాలా బాగా చించు, డైరెక్ట్ చించేసేది.
ఓకే ఓపెన్ చేయరా.
వావ్, చింపు, ఏమున్నాయి అలా? వావ్, రాధమ్మ ఏం తెచ్చింది మరి? సర్ప్రైజ్ గిఫ్ట్ అంట. Oh my God, oh my
అని తిరుగు కూడా కొడతా.
అన్ని చాక్లెట్సే అమ్మ, గిన్ని చాక్లెట్స్.
God, అన్ని చాక్లెట్స్.
స్నికర్స్.
ఓకే రైట్, సరే ఓకే. మా వీడియో నచ్చినట్టయితే.